హాయ్ అండి, నేను మీ సత్య గార్డెన్. ఈరోజు మా గార్డెన్ కోసం గో కృపామృతం తయారు చేయదలుచుకుంటున్నాండి. ఆ చేసే విధానం కూడా ఒకసారి చూద్దాం. దీ అయితే దీన్ని మొట్టమొదటిసారిగా గుజరాత్ గోపాల్ భాయ్ చతురి అనే ఆయన కనుగొన్నారండి. దీన్ని చేసే విధానం కూడా ఒకసారి చూద్దాం. ఏమేం పదార్థాలు అవసరం అవుతాయో చూద్దాం చూడండి. ఈ మదర్ కల్చర్ అయితే ఉండాలి, తప్పనిసరిగా ఉండాలండి. ఇది ఎవరైనా ముందు చేసేటట్లుంటే ఆ మదర్ కల్చర్ తీసుకొని మనం తీసుకొని వస్తే తర్వాత మనం ఈ ప్రిపేర్ చేయవచ్చండి. లేకపోతే మదర్ కల్చర్ లేకపోతే ఏ గో కృపామృతం తయారు చేయలేమండి. ముందుగా గోకృపామృతం, తర్వాత బెల్లం, తర్వాత మజ్జిగ అండి. ఇది ఒక ఎకరాకైతే టూ హండ్రెడ్ లీటర్స్లో రెండు లీటర్లు మజ్జిగ, రెండు రెండు కేజీల బెల్లం, ఒక లీటరు మదర్ కల్చర్ గో కృపామృతం అవసరం పడుతుందండి. మన గార్డెన్ ఎంతవరకు ఉంటుందో, మనకి ఎంత ఏ మోతాదులో కావాలో ఆ విధంగా మనం తీసుకోవాలండి. ఇప్పుడు నేను యాభై లీటర్లు వాటర్లో మాకు తగినంతగా తీసుకుంటున్నామండి. నేనైతే మా గార్డెన్ కోసం యాభై లీటర్లలో హాఫ్ లీటరు మజ్జిగ, హాఫ్ కేజీ బెల్లం, మదర్ కల్చర్ గో కృపామృతం టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే తీసుకుంటున్నాండి. దీన్ని ఫస్ట్ గో కృపామృతం ఇందులో వేసుకోవాలండి. దీని తర్వాత మజ్జిగ హాఫ్ లీటర్ అండి, ఇది కూడా వేసుకోవాలి ఇప్పుడు. తర్వాత బెల్లం అండి, బెల్లాన్ని కూడా ఈ విధంగా గట్టి వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. వాటర్ అయితే నేను ఫిఫ్టీ లీటర్ ఈ విధంగా ఫిల్ చేసుకున్నామండి. రెండు టబ్బుల్లో కూడా వేసుకున్నాం. దీన్ని ఇప్పుడు ఒక కర్ర తీసుకొని కర్ర సహాయంతో సవి దిశలో తిప్పాలండి. దీన్ని ఈ విధంగా సవి దిశలో తిప్పుకుంటూ ఈ రెండు టబ్బుల్లో కూడా సవి దిశలో తిప్పుకోవాలండి. ఇది సమ్మర్లో అయితే ఒక seven days, six and seven డేస్కి తయారైపోతుంది. అదే వింటర్లో అయితే ఒక టెన్ డేస్ వరకు తయారైపోతుందండి. ఇందులో డెబ్బై రెండు రకాల సూక్ష్మజీవులు అయితే ఇందులో అభివృద్ధి చెందుతాయండి. ఇవి నిర్జీవమైపోయిన భూమిని సారవంతం చేయటానికి చాలా తోడ్పడుతుందండి. గార్డెనరే కాకుండా, టెర్రస్ గార్డెనరే కాకుండా వ్యవసాయదారులు కూడా దీన్ని భూమిని మళ్ళీ సారవంతంగా యథాస్థితి తేవటానికి ఇది చాలా తోడ్పడుతుందండి. దీన్ని అయితే ప్రతిరోజు రెండు సార్లు రెండు పూటలు కూడా ఈ విధంగా కలబెట్టుకొని మనం ఏదైనా క్లాత్ లేదంటే గోనుతో దీన్ని మూత పెట్టుకొని జాగ్రత్తగా కట్టుకోవాలండి. బయట నుంచి ఎటువంటి క్రిమి ఏవి పడకుండా ఇవి పాడైపోతుంది, పడిన తర్వాత అయితే పాడైపోతుంది. అందుకోసం మనం ఒక క్లాత్ ఏదైనా కట్టుకోవాలి. ఈ విధంగా క్లాత్ కట్టుకోవాలండి. ప్రతిరోజు మళ్ళీ మనం ఈ క్లాత్ తీసేసి కలయి పెట్టుకుంటూ రెండుసార్లు సవిదీసులు కలబెట్టుకుని మళ్ళీ యథావిధిగా ఇలా కట్టుకుంటూ సిక్స్ డేస్ తర్వాత మళ్ళీ ఇది ఏ విధంగా వచ్చిందనేది చూద్దాం.
విధంగా మనం రోజు కలబెట్టుకుంటాం కనుక ఈ రోజు చూడండి, ఈ విధంగా తిట్ల మీద కొడుతుంటుంది. దాన్ని మళ్ళీ మనం రోజు లాగా దీన్ని కలబెట్టుకుంటూ ఉండాలి ఈ విధంగా.
సెవెన్ డేస్ ముందు అయితే మనం గో కృపామృతం తయారు చేసాం కదండి, అది మనం క్లాత్ పెట్టి కట్టించాం. అది ఏ విధంగా తయారైందో ఇప్పుడు చూద్దాం. చూడండి ఎంత తేటగా తేట వచ్చిందో మీదని ఈ విధంగా రావాలండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మనం సవిదిశలో మళ్ళీ ఒకసారి కలబెట్టుకొని మనకి గో కృపామృతం తయారయ్యిందండి. దీన్ని మనం గార్డెన్కి వాడే ముందు మనం మదర్ కల్చర్ అనేది స్టాక్ చేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మనం చేయాలనుకుంటే ఈ మదర్ కల్చర్ తప్పనిసరి అండి. తర్వాత కొన్ని బాటిల్ కూడా మేము స్టాక్ చేసి ఉంచుతామండి. ఎవరైనా మన గార్డెనర్ ఎవరైనా అడిగితే మనం ఇవ్వటానికి కూడా వీలుగా ఉంటుంది కనుక మనం ఈ బాటిల్లో స్టాక్ చేసి ఈ విధంగా ఉంచుకుంటామండి. క్యాప్ టైట్గా కాకుండా లూజ్గా ఉంచుకోవాలండి, ఎందుకంటే ఎయిర్ పాస్ అవుతుంటే, లేదంటే ఇందులోనే సూక్ష్మజీవులన్నీ నశించిపోతాయి. అందుకోసం లేదనుకుంటే టైట్గా బిగించుకుంటే సెంటర్లో చిన్న హోల్ అనేది పెట్టుకుంటే ఎయిర్ పాస్ అవుతుంటే ప్రాబ్లం ఉండదండి. సరే కదండి, ఈ విధంగా గోకృపామృతం తయారు చేయడం వలన నిర్జీవమైపోయిన భూమిని సారవంతంగా తేటానికి మంచి ద్రావణం అండి. ఇది దీని వలన మంచి ఖాతా పూత వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. జై హింద్.